Hi hello welcome back to my channel. మీ అందరికీ నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియోలో నేను ఒక మంచి hair pack అనేది చూపిస్తున్నాను. ఈ hair pack ఎవరికైతే సివియర్ హెయిర్ ఫాల్ ఉందో, లేదా dry hair or frizzy hair ఉందో, లేదా డాండ్రఫ్ ఉందో వీటన్నిటికీ మంచిగా పనిచేస్తుంది. సో ఈ హెయిర్ ప్యాక్లో ఫస్ట్ హెన్నా పౌడర్ తీసుకున్నాను. ఈ henna powder home made. So నేను హెన్నా లీవ్స్ని డ్రై చేసి మిక్సీ బట్టు పౌడర్ చేసి తీసుకున్నాను. మీకు కావాలంటే రెడీమేడ్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. అండ్ అన్ అలానే ఇందులో ఒక బీట్రూట్ మిక్స్ చేసి తీసుకున్నాను. సో మీకు అలా పేస్ట్ కాకుండా మీరు కావాలని అంటే బీట్రూట్ జ్యూస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలానే వన్ కప్ కర్డ్ ఇంకా బ్లాక్ టీ తీసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా పేస్ట్ అనేది కొంచెం థిక్గా ఉండాలి, లూజ్గా ఉంటే hair pack పెట్టుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. సో ముందు చూసారు కదా నా హెయిర్ ఎలా ఉందో hair pack పెట్టుకోకముందు ఫ్రీజీగా. సో దాన్ని ఒక వన్ అవర్ పక్కకు పెట్టుకొని రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇలా అవుతుంది. సో ఇప్పుడు ఇది నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా హెయిర్ని డివైడ్ చేసుకొని స్కాల్ప్ అంతటికి నీట్గా అప్లై చేసుకోవాలి. సో దీనివల్ల మనకి డాండ్రఫ్ ప్రాబ్లం కూడా పోయి హెయిర్ రూట్స్ అనేవి స్ట్రెంగ్తన్ అవుతుంది. కాబట్టి మనకి స్కాల్ప్కి పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. స్కాల్ప్ అంతటికి నీట్గా అప్లై చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా హెయిర్ అనేది పార్టీషన్ చేసుకుంటూ సెక్షన్స్ తీసుకుంటూ నీట్గా స్కాల్ప్ అంతటికి అప్లై అయ్యేటట్టు పెట్టుకోవాలి. ఫస్ట్ స్కాల్ప్ అంతటికి పెట్టుకొని తర్వాత హెయిర్ లెంత్కి అనేది అనేదానికి పెట్టుకోవాలి. సో ఇందులో మనం హెన్నా లీవ్స్ యూస్ చేసాము. ఈ హెన్నా లీవ్స్ అనేవి న్యాచురల్గానే మనకి హెయిర్ కలర్ ఇస్తుంది. ఎవరికైతే గ్రే హెయిర్ ఉంది లేదా ఎర్లీగా గ్రే హెయిర్ వస్తుంది అని అనుకుంటున్నారో, సో ఈ ప్యాక్ రెగ్యులర్గా యూస్ చేస్తే ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ అనేది రెడ్యూస్ అవుతుంది. సో న్యాచురల్గా కలర్ ఇస్తుంది మన హెయిర్కి. అండ్ మన హెయిర్ మంచిగా కండిషనింగ్గా ఉంచుతుంది, మన హెయిర్ రూట్స్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. ఇది హెయిర్ గ్రోత్ని ఎలా ప్రమోట్ చేస్తుంది అంటే ఈ హెన్నా లీవ్స్ అనేవి మన స్కాల్ప్లో ఉన్న పీహెచ్ని పీహెచ్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. సో దీనివల్ల మన హెయిర్ గ్రోత్ అనేది ప్రమోట్ అవుతుంది. సో అలానే హెయిర్కి షైనింగ్ కూడా యాడ్ చేస్తుంది అనమాట. సో అలానే మనం నెక్స్ట్ యాడ్ చేసిన ఇంగ్రీడియంట్ వచ్చేసి బీట్రూట్. ఈ బీట్రూట్ వల్ల మెయిన్గా మన స్కాల్ప్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవుతుంది. సో ఇలా స్కాల్ప్కి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం వల్ల హెయిర్ ఫాల్ అనేది రెడ్యూస్ అయ్యి హెయిర్ గ్రోత్ అనేది అవుతుంది. అలానే న్యాచురల్ రెడ్ టింట్ అనేది ఇస్తుంది. అండ్ ఈ బీట్రూట్ వల్ల మనకి డాండ్రఫ్ అనేది రెడ్యూస్ అవుతుంది.
హెయిర్ ఫాలికల్స్ కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి. అండ్ అలానే మనం కార్డ్ కర్డ్ యూజ్ చేసాము. సో ఈ కర్డ్ అనేది డీప్ కండిషనర్గా యూజ్ అవుతుంది. ఎవరికైతే ఫ్రిజీ హెయిర్ ఉందో సో ఈ కర్డ్ యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది కండిషనింగ్గా అయ్యి స్కాల్ప్ను కూడా క్లీన్గా చేస్తుంది. ఈ కర్డ్ వచ్చేసి స్కాల్ప్ క్లెన్జర్గా యూజ్ అయ్యి మన హెయిర్ని కండిషనింగ్గా ఉంచి షైనీ స్మూత్ సిల్కీ హెయిర్ అనేది చేస్తుంది. అలానే నెక్స్ట్ బ్లాక్ టీ యూజ్ చేసాము. ఈ బ్లాక్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల అది స్కాల్ప్ హెల్త్ని ఇంప్రూవ్ చేసి మన హెయిర్ లాస్ అనేది రెడ్యూస్ చేస్తుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మన హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఫస్ట్ ఈజీగా ఇలా హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో అప్లై చేసుకుంటారు కదా, నేను అయితే నా హెయిర్కి ఈజీగా ఇలా హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేస్తాను. First front part of the స్కాల్ప్కి apply చేస్తాను, హెయిర్ లెంత్కి తర్వాత అప్లై చేస్తాను. అలా అప్లై చేసిన తర్వాత చిన్నగా ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ హెయిర్ని అలా బన్గా పెట్టుకొని తర్వాత బ్యాక్ పార్ట్ స్కాల్ప్కి అప్లై చేస్తాను. సో ఇక్కడ వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది. సో నేను బ్యాక్ స్కాల్ప్కి అంతటికి అప్లై చేసిన వీడియో క్లిప్పింగ్ అనేది నేను రికార్డ్ బటన్ ఆన్ చేయకుండా తీసాను, సో మిస్ అయింది. సో అలా బ్యాక్ స్కాల్ప్ కూడా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మీ హెయిర్ లెంత్కి, హెయిర్ స్ట్రాండ్స్కి అప్లై చేయాలి. సో మీ స్కాల్ప్కి అప్లై చేయడం ఎంత ఇంపార్టెంటో హెయిర్ లెంత్ కూడా అప్లై చేయడం అంత ఇంపార్టెంట్. ఎందుకంటే దీనివల్ల మన హెయిర్ అనేది సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా అవుతుంది, మంచి కండిషనర్గా యూజ్ అవుతుంది. సో ఇలా నేను వీడియో చూపిస్తున్నట్టు ఫ్రంట్ బ్యాక్ అంతా హెయిర్కి మంచిగా అప్లై చేసుకున్న తర్వాత నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత నా హెయిర్ చూడండి. సో ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. నేను ఈ ప్యాక్ అప్లై చేసిన రోజు నార్మల్గా షాంపూ యూస్ చేయకుండా హెయిర్ వాష్ చేస్తాను. So next day shampoo use చేస్తాను, అప్పుడు ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డేకి మన హెయిర్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది. సో ఇది నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.